వెన్నెల వచ్చి అసలు నిజం తెలిసి ఆ బిడ్డ తల్లి వెన్నెలే అని రాజ్కి ఆ బిడ్డకి వెన్నెలకి ఉన్న సంబంధం తెలుసుకున్న తర్వాత కావ్య రాజ్ను వదిలేసి వెళ్ళాలని అనుకుంటుంది. ఇంతలోనూ ఒక పెద్ద షాకే ఎదురవుతుంది కావ్యకి రాజ్కి. ఒక ఆమెడొచ్చి బాబుని తీసుకొని నీకేమైనా బుద్ధుందా రాజ్, తల్లిని బిడ్డని వేరు చేస్తావా అంటూ ఆ బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే రాజ్ సైతం షాక్ అయిపోతాడు. అసలు అంటే కోపంగా చూస్తూ ఉంటాడనమాట. నా చేతిలోనే నా బాబుని లాక్కున్నావేంటి అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక ఆమె ఆ మాటలు మాట్లాడేసరికి తల్లిని బిడ్డని వేరు చేస్తావా అనేసరికి కావ్య కూడా షాక్ అయిపోతుంది. ఇదేంటి అంటే వెన్నెల ఈమెనా అంటూ శ్వేతను అడుగుతుంది. శ్వేత వెన్నెల ఈమెనా అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, నాకైతే ఏం అర్థం కావడం లేదు అనేది అంటూ ఉంటే ఎంతలో ఆ బాబుని తీసుకున్న ఆవిడే చెప్తుందనమాట. ఏంటి నన్ను గుర్తుపట్టలేదా, పరాయి వాళ్ళు వచ్చి బాబుని తీసుకుంటే మీరు అట్ట షాక్ అయి చూస్తారేంటి, నేను నీరజని అని చెప్పగానే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు రాజ్. ఆ బాబుని లాక్కొని నువ్వు ఇంకా ఈ ప్రాంకులు చేయడం మానలేదా అంటూ అందరూ తిడతారనమాట. ఏంటో నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది, దాన్ని ఎలా తప్పించుకోమంటారు, మీ ఆయన ఎలా భరిస్తున్నాడు నిన్ను అంటే నేను పెళ్లి కూడా చేసుకోలేదు అన్నట్టు చెప్తూ ఉంటుంది. మొత్తానికి ఇక్కడ జరిగిన విషయం ఏంది అంటే అసలు వెన్నెల అయితే రాలేదు, కానీ ఇక బిడ్డ తల్లి అంటూ నీరజ అయితే వచ్చి ప్రాంక్ చేసింది. అలాగే శ్వేత వెన్నెలకి కాల్ చేసి ఎక్కడున్నావు రావడం లేదా అంటూ ఉంటే వస్తున్నాను, రాజు వచ్చాడా లేదా అని అడగగానే ఇంకా అనుమానం మొదలైపోతుంది. ఇక కావ్య చెప్పింది నిజమై అన్నట్టు కావ్యకే చెప్తుంది. నువ్వు అనుకున్నది నిజం కావ్య, వాళ్ళిద్దరి మధ్యన ఏదో సంబంధం, నువ్వు అనుకున్నది నిజం కావ్య, ఆ వెన్నెల ఈ వెన్నెల, ఇంతమంది ఉంటే రాజును ఒక్కటే అడిగింది, మమ్మల్ని ఎవరిని అడగకుండా నువ్వు నమ్మింది నిజమని నాకు అనిపిస్తుంది అని అయితే శ్వేత చెప్తుంది.